కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం జనసేనపార్టీకి తగ్గని టిక్కెట్టు తలపోటు. అవనిగడ్డ కృష్ణా జిల్లా అవనిగడ్డ అసెంబ్లీ స్థానంలో జనసేనపార్టీకి తగ్గని తలపోటు. జనసేన పార్టీకి చెందిన వ్యక్తి అసెంబ్లీ టికెట్టు ఇవ్వాలంటూ జనసేన శ్రేణుల నిరసన ర్యాలీ. జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తికి కాదని అప్పుడుకు అప్పుడు టీడీపీ నుంచి వచ్చి జెండా కప్పుకున్న వ్యక్తి టిక్కెట్టు ఇస్తున్నట్లు సమాచారంతో అసంతృప్తిగా ఉన్న జనసేన క్యాడర్ అవనిగడ్డ టిక్కెట్టు జనసేనకే ఇవ్వాలని, లేదంటే ప్రాణత్యాగానికి సిద్ధంగా ఉన్నాం జన సైనికులు. జనసేన పార్టీ కోసం నిరంతర కృషి చేసిన వ్యక్తిని గుర్తించి ఆ వ్యక్తికి పార్టీ టిక్కెట్టు కేటాయించితే గెలిపిస్తామని హెచ్చరిక చేసిన జనసేన క్యాడర్, జెండా మార్చిన వ్యక్తికి అవనిగడ్డ నియోజకవర్గం టిక్కెట్టు కేటాయిస్తే ఆ వ్యక్తిని పూర్తిగా ఓడిస్తామని హెచ్చరించిన జనసేన సైనికులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు.
ఇక్కడికి వచ్చేసిన జ పవన్ కళ్యాణ్ జన సైనికులకు అందరికీ నమస్కారం. నిన్న అవనిగడ్డ కాన్స్టిట్యున్సీకి నిన్న బ్లాక్ డే. ఎందుకు బ్లాక్ డే అంటే ప్రపంచం అంతా స్టేజ్ మీదకి వెళ్ళి మానవ నైతిక విలువల గురించి ప్రతి వ్యక్తి స్టేజ్ మీద ఎంతో మందికి ఉపన్యాసాలు ఇచ్చిన ఒక వ్యక్తి నైతిక విలువలు మాట్లాడి నైతిక విలువల్ని మర్చిపోయి నైట్ నైట్ వెళ్ళి పొద్దున్నే కండువా మార్చుకుని వచ్చిన వ్యక్తి ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వగానే ఎందుకు జాయిన్ అయ్యాడు, నైతిక విలువల గురించి కరెక్ట్గా మాట్లాడి మీడియా పెట్టి అప్పుడు బయటికి వెళ్ళాల్సిన వ్యక్తి, సమాధానం చెప్పాల్సిన వ్యక్తి. ఎందుకంటే ఒక జన ఒక జనసేన అనేది అతనికి ఒక సిక్స్ పర్సెంట్ ఓటు ఉన్న శాతం జనసేన పార్టీకి వెళ్ళనని చెప్పిన వ్యక్తి. అలాంటి పార్టీ నేను వెళ్ళను, నలభై శాతం ఉన్న పార్టీని వదిలిపెట్టి ఆరు ఆరు శాతం ఉన్న పార్టీకి ఎందుకు వెళ్తానని చెప్పి పత్రికాముఖంగా చిన్నపిల్లల పార్టీ జనసేన అనేది ఒక చిన్నపిల్లల పార్టీ, ఆ అంత జనసేన పార్టీని చులకనగా మాట్లాడి అందరి దగ్గరగా అవల అవహేళన చేసి అలాంటి వ్యక్తి ఆ విలువలన్నీ మర్చిపోయి ఈ ఏ ఏ మొహం పెట్టుకుని జనసేన పార్టీలోకి జాయిన్ అయ్యాడు.
అంటే దీనికి ఏ ఏ రకంగా మెసేజ్ ఇస్తాడు? అతని దగ్గర డబ్బులు లేవంటాడు. డబ్బులు ఎక్కడ, మన వెంకటనాథ్ గారు అన్నట్టు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చింది? నలభై యాభై కోట్లు మొత్తం డబ్బు నేనే ఖర్చు పెట్టుకుంటానన్న వ్యక్తి డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు? డబ్బే ప్రధానంగా రాజకీయానికి నిలబడుతుంది. ప్రధానంగా డబ్బే విలువలతో విలువలన్నీ లేవు, ఓన్లీ డబ్బే శాసిస్తుందని చెప్పిన వ్యక్తి ఇప్పుడు ఆ డబ్బులు ఎక్కడొచ్చినాయి? వారం రోజుల్లోనే డబ్బులు యాభై కోట్లు ఎలా వచ్చినాయి? ఇవన్నీ ముందు ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పి అప్పుడు ఆయన జనసేన పార్టీకి టికెట్ అడిగితే అప్పుడు కొంత విధిగా ఉండేది. ఇలాంటి నైతిక విలువలు కూడా మాట్లాడటానికి ఇతను ఫ్యూచర్లో కూడా అనర్హుడు. అలాంటి వ్యక్తికి పవన్ కళ్యాణ్ పొరపాటును కూడా నేను టికెట్ ఇస్తాడని ఆశించను. ఎట్టి పరిస్థితుల్లోనూ పవన్ కళ్యాణ్ అతన్ని అలాంటి వ్యక్తిని ఎంకరేజ్ చేయడు. జన సైనికులు సైనికులు కూడా పొరపాటును కూడా ఇలాంటి వ్యక్తికి అవకాశం ఎవరు. ఇక ఇతను ఏ దేనికైనా ఈ సమాధానం చెప్పే బయటికి రావాలని కోరుతున్నాను.
అనేక ఇబ్బందులు గురి చేశాడు. దాదాపు ఇవాళ అతనికి సీట్ ఇస్తే నూట యాభై కుటుంబాలు జనసేన పార్టీ అంటే ప్రాణత్యాగం చేసి ధన ప్రాణ ప్రాణాలు అన్నింటినీ కూడా జనసేన తమ జీవితం అనుకునే వ్యక్తులు ఇవాళ పార్టీని త్యజించాల్సిన పరిస్థితి వస్తుంది. అది అలాంటి వాటికి మేము సిద్ధంగా లేము. వా కుటుంబాలకు మేము అండగా ఉంటాం. జనసేన పార్టీ ఈ వేదిక ముందు మీద ఉన్న నాయకులు, వేదిక ముందున్న ప్రజలు, నాయకులు అందరూ కూడా మీకు అన్ని విధాల అండదండలుగా ఉంటాం. మనం జనసేన పార్టీని వీడాల్సిన పని లేదు. జనసేన పార్టీలోకి వచ్చిన వాళ్ళు వీడే పరిస్థితి చేద్దామని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పత్రికా సోదరులు కూడా వాస్తవాలను గ్రహించి అవకాశవాదులు, గాంధీవాదులు, ముసుగులో ఉన్న నాయకుల యొక్క వాస్తవ స్వరూపాలు తెలియజేస్తారని చెప్పి మీ అందరికీ చేతులెత్తి వినయపూర్వకంగా తెలియజేస్తున్నాను.
నమస్కారం. మీడియా మిత్రులకు నమస్కారం. జనసేన కుటుంబానికి ప్రత్యేకమైనటువంటి నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చిన్న పిల్లల నుంచి ప్రారంభమైనటువంటి రెండు వేల పద్నాలుగు తర్వాత దాదాపుగా పది సంవత్సరాల్లో అడుగుపెట్టినటువంటి ఈ జనసేన పార్టీ ప్రస్తావనలో అనేకమైనటువంటి ఎదురు దెబ్బలు, కన్నీళ్లు, పోలీస్ కేసులు పెట్టించుకున్నటువంటి తరుణంలో ఇవాళ రాత్రికి రాత్రి కండవాల మార్చుకుని మరి జనసేన పార్టీలోకి వచ్చినటువంటి విధానాన్ని నిన్న మనం చూసాం. దానిలో భాగంగానే వాళ్ళ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ నాయకుల్ని మేము ఒకటే అడుగుతున్నాం, మరి ఆనాడు రెండు వేల పద్నాలుగులో పుట్టినటువంటి ఈ పసిపిల్లల పార్టీ మురుగుంటలెంబట తిరిగేటప్పుడు హేళన చేసినటువంటి మీరందరూ ఇవాళ మరి కండవాల మార్చుకుని ఏదైతే పొత్తులో భాగంగా పొత్తు ధర్మాన్ని పాటించి నియోజకవర్గంలో జనసేన పార్టీకి ఈ సీట్లు కేటాయించినటువంటి పరిస్థితి కూడా అందరికీ తెలిసిందే. దాని మీద మీరు చేపించినటువంటి డ్రామా, మీరు చేపించినటువంటి ఈ రాజీనామాల డ్రామా, మీరు పదవే కావాలి, మీకు పదవే ముఖ్యం, మీకు కుటుంబ పాలనే ముఖ్యం, అవనిగడ్డ అభివృద్ధి మీకు ప్రధానం కాదనేటువంటి విషయాన్ని నిన్న మీరు మార్చుకున్నటువంటి కండవాతోనే ఈ యొక్క ప్రజలకి అర్థమయ్యింది. ఎందుకంటే ఇది మా కష్టం, ఇది మా రక్తం, ఇది మా కన్నీళ్లు, ఇది మేము పట్టుకున్నటువంటి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలతో బొమ్మ పెట్టుకుని కేసులు పెట్టించుకుని చేసినటువంటి ఈ పార్టీలో ఇవాళ రాత్రికి రాత్రి మీరు నిర్ణయాలు తీసుకుని నూట నలభై నాలుగు స్థానాల్లో ఉన్నటువంటి పార్టీని అవనిగడ్డ నియోజకవర్గంలో గెలిపించుకుంటారా? ఇరవై ఒక్క స్థానాలు ఉన్నటువంటి మరి పార్టీలోని ఫస్ట్ గా ఓడించుకుంటారా? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు లేనటువంటి జనసేన పార్టీ, అదేవిధంగా గాజు గ్లాసుని తీసుకెళ్లి సింకులో పడేసేటువంటి పార్టీ ఇక్కడ జనసేన గెలవదు, కేవలం తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలిచింది. తెలుగుదేశం పార్టీ యొక్క అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మండలి బుద్ధప్రసాద్ గారే ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి కంఠాపదంగా మీ యొక్క రాజకీయ డ్రామాలు వేసి ఇవాళ మా కష్టాన్ని దోసుకుంటుంటే మేము చూస్తూ ఊరుకుంటామా అని చెప్పి అడుగుతున్నాం. మేము అన్నిటికీ సిద్ధపడ్డాం. ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జనసేన పార్టీ కోసం మీరు అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి కోసం, ఈ యొక్క గ్రామ సమస్యల కోసం మేము పోరాటం చేసి ఆ రోజున నేను మన మన గవర్నమెంట్ హాస్పిటల్లో నిరాహార దీక్ష చేసి డాక్టర్లు కావాలంటే నా మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించినటువంటి పరిస్థితిని ఇంకా మేము మర్చిపోయామనుకుంటున్నారా అని అడుగుతున్నాం. కాబట్టి మమ్మల్ని అర్థం చేసుకోండి దయచేసి. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మంచి ఆలోచించో జనసేన పార్టీకి కేటాయించారో ఈ సీట్ని, ఎవరైతే జనసేన పార్టీకి కష్టపడి జనసేన పార్టీ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారో, పవన్ కళ్యాణ్ గారు ఏ వ్యక్తిని అయితే జనసేన పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తికి మరి అభ్యర్థి స్థానాన్ని కల్పిస్తారో ఆ యొక్క అభ్యర్థిని మేము గెలిపించుకునేటువంటి అవకాశాన్ని మాకు కల్పించాలని చెప్పి మేము ఈ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా తెలియజేస్తున్నాం. అయ్యా, రాత్రికి రాత్రి కండవాలు మార్చేటువంటి నాయకుల్ని నమ్మమాకండి. రక్తాన్ని దారపోసినటువంటి కార్యకర్తల శ్రమను మీరు గుర్తించండి. జనసేన పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల్ని మీ సర్వే ద్వారా గుర్తించి వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి ఈ నియోజకవర్గ యొక్క అభ్యర్థిని ప్రకటించాలని చెప్పి గౌరవనీయులైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని మేము వేడుకుంటున్నాం.